జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యభిత్తుల కలహాలు కోతు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు శాశ్వత పరిష్కారం చేయబడి ఓం శివాణ నర దృష్టి నివారణ కాలభైరై నమో నమ ఓం కాళ కాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహే తన్నో నరదు నివారణ కాళభైరవ ప్రచోదయాత్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ ఆషాఢ మాసంలో అనగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో శుక్రుడు స్వక్షత్రకారకుడు మిథున రాశిలో రవి గురు స్థితి కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి సింహరాశిలో కుజుడు మరియు కేతు సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఆషాఢ మాసం మనం అనగానే తెలంగాణ యావత్ ప్రపంచం ప్రపంచమంతనూ కూడా అమ్మవారిని స్మరించడం ధ్యానించడం బోనం కార్యక్రమాలు చేస్తూ ఉంటాం అమ్మవారి యొక్క కృపకటాక్ష వీక్షణ అందరిపైన చల్లగా ఉండాలని కోరుకుంటూ అన్ని ప్రాంతాలలో నివసించేటువంటి ఈ భూమండలం మీద నివసించేటువంటి అన్ని జీవరాశుల వారందరికీ కూడా మనుషులకు పక్షులకు సకల ప్రాణులక కూడా అమ్మవారి యొక్క కృపకటాక్ష వీక్షణ కలిగి ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం మిథున రాశిలో ఉండబడిన వారందరికీ కూడా ఆషాఢ మాసంలో గ్రామదేవతల కులదేవతలు ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా మృగశిరా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలను కలిపితే మిథున రాశి రాశాధిపతి బుధ భగవానుడు విశేషంగా రాశిలోనే రవి భగవానుడు దేవగురు బృహస్పతి అక్కడ సంచారం చేయడం వలన బృహస్పతి ఆదిత్య యోగం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మీ యొక్క తెలివితేటలకు మీ యొక్క హార్డ్ హార్డ్వర్క్కు గతంలో చేసిన మంచి కార్యక్రమాలకు మంచి ఫలితాలు రావడం ప్రారంభించడం జరుగుతుంది కాకపోతే ప్రయాణాలు చేసేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి వీలైనంత వరకు ఆవేశానికి దూరంగా ఉండండి సకాలంలో తిండి సకాలంలో నిద్ర తగు వ్యాయామం చేయడం వలన రోగాల బారిన పడకుండా ఆరోగ్యాన్ని కాపాడుకొని మానవ ప్రయత్నం చేయాలి రెండవ స్థానంలో బుధుడు జలరాశిలో ఉండడం వలన విదేశాలకు వెళ్ళాలి విదేశీలకు ఉత్పత్తులు అమ్మాలి విదేశాల నుంచి ఎక్స్పోర్ట్స్ అండ్ బిజినెస్ చేయాలి అనుకున్న వారికి ఇది చాలా మంచి కాలంగా భావించగలగాలి అదే కాకుండా తృతీయంలో కుజభగవానుడు భగవానుడు ఉండడం వలన తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు వంశపారంపర్యం యొక్క ఆస్తులు జ్ఞానము ఆధ్యాత్మిక చింతన సత్ప్రవర్తన వలన సమాజంలో ఎనలేనటువంటి గౌరవము సభల ఎందు సమావేశాల ఎందు మాట్లాడేటువంటి పరిస్థితి అక్కడ గజమాలలతో షాల్వాలతో సత్కరించబడబోతున్నారు మిథున రాశి జాతకులు భాగ్యస్థానంలో రాహు సంచారం చేయడం వలన భార్యాభర్తల మధ్య అన్యూన్యంగా ఉండడం వలన పెట్టుబడులు వ్యాపారాలు అఖండంగా కలిగి ఉన్నతమైన స్థిరచరాస్తులు కూడా సొంతం చేసుకోబోతున్నారు రాజస్థానంలో విశేషంగా శని భగవానుడు సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో ధర్మబద్ధంగా ఉండడం వలన ఆ భగవంతుల యొక్క ఆశీలు ఉండడం వలన మీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని శాఖోపశాఖలుగా మీరు అభివృద్ధి చేస్తూ అనుకుంటున్న ధనం అప్పులు కాకుండా వ్యాపారంతో మీ యొక్క తెలివితేటలతో డబ్బును సృష్టిస్తూ స్వయం పరిపాలన స్వయం శక్తితో విపరీతమైన యోగానికి పొందబోతున్నారు వ్యయంలో భగవానుడు స్వక్షత్రంలో ఉండడం వలన స్వగృహాలు వాహనాలు వస్త్రాలు బంగారు ఆభరణాలు క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి కూడా గమనించాలి అలాగనే స్వయం సేవా రంగాలు మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు అలాగనే గృహ భవన నిర్మాణ కార్యక్రమాన్ని ఆచరింపజేసేవారందరూ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎలా పొందగలగాలి అన్నట్లయితే గ్రామ దేవతలను స్మరించడం ధ్యానించడం కులదేవతలకు దండం పెట్టుకోవడం ఆకుపచ్చ రంగు కలిగినటువంటి వస్త్రంని కానీ లేకుంటే ఎరుపు రంగు కలిగిన వస్త్రాన్ని కానీ ఈ రెండు కుదరకపోతే పసుపు రంగు వస్త్రం కలిగిన కలిగినటువంటి అమ్మవారికి వస్త్రాన్ని గాజులను పసుపుతో అర్చన చేయించి పది మందికి ప్రసాదాన్ని మీరు అరటిపళ్ళను కానీ పులిహోరను కానీ పంచగలిగినట్లయితే సకల ఐశ్వర్యం కలిగి విపరీతమైన రాజయోగము మిథునరాశి వారి సొంతం కాబోతుందని చెప్పి కూడా గమనించాలి మనకు మాసంలో శుక్లపక్షంలో విశేషమైనటువంటి రోజులు అమ్మవారిని స్మరించడం కోసం ధ్యానించడం కోసము ముఖ్యమైన తిథుల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మూడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి గురువారము హస్తానక్షత్రము నక్షత్రము మరియు పదవ తారీఖున ఆషాఢమాస పూర్ణిమ కనుక అమ్మవారిని స్మరించడం బోనం పూజా కార్యక్రమంలో పాల్గొనడం అమ్మవారిని స్మరించడం ధ్యానించడం దర్శించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని చెప్పి కూడా గమనించగలగాలి అలాగనే మనము వీలైనంత వరకు ఈ యొక్క ఆషాఢ మాసం యొక్క ఆశీస్సులు పొందగలగాలి అన్నట్లయితే వీలైనంత వరకు కాళికామాతను కాళాభైరవ స్వామిని స్మరణ ధ్యానము యోగదాయకం అని చెప్పి కూడా గమనించగలగాలి ఇంకా నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకంబు మోగకు గదరాసుమతి అని చెప్తూ ఉంటారు ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను ఇలా మనసులో కాళాబరి స్వామివారిని స్మరిస్తూ తిప్పడం వలన ఓంకార శబ్దం రావడం వలన మనసు శరీరంలో ఉండబడిన చక్రాలు వికసింపచేసి గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాది బయటకెళ్ళి గ్రామంలో సంచరించిన లక్ష్మీదేవి గళ్ళు గళ్ళు అంటూ మన ఇంటికి రావడం జరుగుతుంది కనుక కాళాభైరవ స్వామి యొక్క అక్షయ పాత్ర ఇంట్లో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం అని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్ర మీకు స్వామి యొక్క పూజ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు పంపించడం జరుగుతుంది కనుక మనం అందరము కూడా ఆషాఢ మాసంలో అమ్మవారిని స్మరిద్దాం అయ్యవారిని ధ్యానిద్దాం అష్టకాన్ని వినడం చదవడం పారాయణం చేయడం వల్ల సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం వ్రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కరణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ రాశి యొక్క స్థితిని తెలియచేస్తూ గవళ ద్వారా అనగా రామాణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో జరగబోయేటువంటి సకల శుభాలను ఐశ్వర్యాలను తెలుసుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టఐశ్వర్యాలకు స్వాగతం అన్న ఉద్దేశం చేత ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే విద్యార్థిని విద్యార్థులు ఎలాంటి సూచనలు పాటించడం వల్ల వారి చదువులతో లలో ఉత్తీర్ణత అదే మీ యొక్క చిన్నపిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టడం వలన వారికి ఉజ్వల భవిష్యత్తుతో ఉంటుందో కూడా తెలుసుకుందాం అలాగ నూతనంగా వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం కానీ అనేక రకాల ఇబ్బందులు పడడం కానీ పోలీస్ స్టేషన్లు గొడవలు పడేటువంటి వారందరూ కూడా మీ యొక్క జాతకంలో స్వల్పమైన మార్పులు పేర్లో స్వల్పమైన మార్పులు చేసుకోవడం వలన ఆ దంపతులు అన్యూన్యంగా ఉంటారని చెప్పి కూడా గమనించాలి కనుక మనం అందరము కూడా జీవితంలో ఉండబడినటువంటి అష్ట కష్టాలను అధిగమించి అష్టైశ్వర్యాలకు స్వాగతం పలకాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం సర్వే జనా లోకా దీర్ఘమాయ సర్వం శివార్పణమస్తు సర్వ కాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతక ముందుగా తెలుసుకోవాలని అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆలన్న బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే అందరికన్నా మీ వ్యక్తిగత జాతకము ముందు తెలుసుకునేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పి గమనించాలి